నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం సంక్రాంతి నోముల్లో భాగంగా చెప్పుకోబోయే నోము దశావతారాల నోము. దానికి మనం పదమూడు ప్లేట్లనైనా తీసుకోవచ్చు, పదమూడు బౌల్నైనా తీసుకోవచ్చు. ఆ విధంగా మనం పదమూడు అవతారాలకు గాను పదమూడు రకాలు పెట్టుకోవాలి. శ్రీరాముని అవతారంకు పెసరపప్పు, బెల్లము, మరియు వరాహ అవతారానికి పదమూడు తులసి దళాలు, మత్స్యావతారంకి పదమూడు పసుపు కొమ్ములు, శ్రీకృష్ణుని అవతారంకి పదమూడు వెన్న ముద్దలు లేదా అటుకులు నోముకోవాలి. అదేవిధంగా పరశురాము అవతారంకి పదమూడు గంధం బిళ్ళలు, వామన అవతారంకి పదమూడు పువ్వొత్తులు, కూర్మావతారంకి పదమూడు ద్రాక్ష పండ్లు, నరసింహ అవతారంకి పదమూడు బంతిపూలైనా పెట్టుకోవచ్చు, పదమూడు ఇలాచీ లే ఇలాచీ బెల్లం కూడా పెట్టుకోవచ్చు. బుద్ధ అవతారంకి పదమూడు తెల్లని పువ్వులు, కల్కి అవతారంకి పదమూడు ఖర్జూరాలు. ఈ విధంగా మనం దశావతారాల నోము నోముకోవాలి. ఇవన్నిటిని మనం గౌరమ్మ దగ్గర పెట్టుకొని నోముకోవాలి.